జొన్నలతో ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కొలతల ప్రకారం జొన్న ఇడ్లీ తయారు చేస్తే ఇడ్లీ రవ్వ లేకుండానే సాఫ్ట్గా, అలాగే జిగురు కూడా లేకుండా మంచి టేస్టీగా ఉంటాయి. హెల్తీగా బరువు తగ్గాలనుకున్నా సరే, అలాగే షుగర్ పేషెంట్లు కూడా ఈ ఇడ్లీని తినొచ్చు. జొన్న రొట్టె చేయడం కొంచెం కష్టం కాబట్టి ఇలా జొన్న ఇడ్లీని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. బౌల్లోనికి కప్పు మినపప్పు, అలాగే 2 కప్పులు జొన్నలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని ఇవన్నీ 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ములిగేంతవరకు వాటర్ పోసుకుని ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో మినపప్పును కూడా తీసుకోవాలి. 4-5 గంటల తర్వాత నాని మినపప్పును మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న జొన్నలు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న జొన్నలు కూడా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండి, దోశ పిండి ఎలా అయితే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకుంటామో అలాగే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత చూపిస్తున్నాము, పిండి అనేది చక్కగా పులిసి ఉంటుంది. మనకు కావలసినంత ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని, పిండి అనేది మరీ గట్టిగా నమితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇడ్లీ ప్లేట్లో కొద్దిగా నూనె అప్లై చేసుకుని ఇడ్లీ పిండిని బ్యాటర్లో వేసుకోవడమే. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 4-5 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. తర్వాత ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా జొన్నలతో ఇడ్లీ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జిగురు లేకుండా, అలాగే ఇడ్లీ రవ్వ లేకుండా చాలా సాఫ్ట్గా, టేస్టీగా జొన్న ఇడ్లీని తయారు చేసుకోవచ్చు.